రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారంలో స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో కలిసి పాల్గొన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ మున్సిపాలిటీలోని ఒకటవ, ఆరవ, యాభై, యాభై ఒకటి, అరవై డివిజన్లలో పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులతో పాదయాత్ర ఇంటింటికి తిరిగి మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో జడ్చర్ల శాసనసభ్యులు Anirudh Reddy, minority corporation chairman Obidulla Kotwal, మాజీ municipal chairman Anand Goud, D C C president Sanjeev, doctor Raju, Mithun Reddy, party ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మున్సిపల్ ఎన్నికలలో మాకు పూర్తి విశ్వాసం ఉంది. సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్గా మరి ప్రత్యేకంగా ఈ పార్లమెంటు, ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఎన్నికలు, షాద్ నగర్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగం. వాతావరణం కాంగ్రెస్కు చాలా అనుకూలంగా ఉన్నది. మంచి స్పందన. గత రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అటు సంక్షేమమే కానీ అభివృద్ధి కానీ నియామకాలే కానీ, మహిళా సాధికారిత పేరిట రుణాలు, వడ్డీ లేని రుణాలు, హెల్త్ వైజ్, ఎడ్యుకేషన్. ఒక కాలంలో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పాలమూరు జిల్లా వెనుకబడ్డ జిల్లా. ఈరోజు త్రిబుల్ IT రావడము, ఇంజనీరింగ్ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల రావడము, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, తర్వాత drainage system, drinking water, ration కార్డులు, సన్న బియ్యము సుమారు డెబ్బై. ఆ డిపార్ట్మెంట్ ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి రేపు సరోజినికి పోకుండా మహబూబ్నగర్లో ట్రీట్మెంట్ కావాలి. ఐ ట్రీట్మెంట్, నీ క్యాన్సర్ ట్రీట్మెంటే కానీ, ఐ ట్రీట్మెంటే కానీ, ఇప్పుడు మళ్ళీ డయాలసిస్ సెంటర్స్ పెంచుతున్నాం. సుమారు ఇంకా ఎనభై డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయబోతున్నాం. అంటే సామాన్యునికి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏముంటుంది? బస్సు ఉంటుంది, ఆటో ఉంటుంది. ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేయగలుగుతాడు ఒక patient? ఓ twenty kilometres. Twenty kilometres maximum ఎంత టైం పడుతుంది? ఓ ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ఇరవై ఐదు నిమిషాలలో పేషెంట్ ఎటువైపు పోయినా ఓ డయాలసిస్ సెంటర్ ఉండాలి. Trauma every thirty five kilometres ఒక trauma care centre, level one, level two, level three. Ambulance emergency response time ఎంత ఉండాలి? పద్నాలుగు నిమిషాల నుంచి ఈరోజు పదకొండు ప- పది నిమిషాలకు వచ్చింది. అది ఎనిమిది నిమిషాలకు రావాలి. ఎనిమిది నిమిషాలకు ఖచ్చితంగా అంబులెన్స్ ఆ స్పాట్ రీచ్ కావాలి. సో ఈ రకంగా పాలసీస్ అన్నీ డిజైన్ చేసుకొని రా- రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేయాలి. Health education should not be the burden on the common man. It is it should be the responsibility of the government. Congress ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉన్నది. ఆరోగ్యమే కానీ, క్వాలిటీ ఎడ్యుకేషనే కానీ, పిల్లల కంఫర్టే కానీ, న్యూట్రిషియస్ ఫుడ్డే కానీ, స్కిల్ అందించడమే కానీ, నైపుణ్యాన్ని అందించడమే కానీ. Education without skill, education without communications abilities ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోవాలంటే కష్టం.